నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ప్రారంభంలోనే ముగిసిన ప్రయాణం. ప్రేమ వివాహానికి రెండు కుటుంబాలతో మాట్లాడి అడ్డు తెరలు తొలగించిన నాయకుడు. చిదిమేసిన కాలం. అప్పుడు రెండు కుటుంబాలకి ఆదరణ, ఇప్పుడు రెండు కుటుంబాలకి ఓదార్పు కలిగించిన కొలికపూడి శ్రీనన్న.
నిన్న నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో మాకు చాలా విషాదాన్ని మిగిల్చిందండి. ఈ విషయంలో అమ్మాయి పెళ్లి విషయంలో ముఖ్యంగా చిన్న చిన్న సమస్యలు ఉంటే కొలికపూడి శ్రీనివాసరావు గారు, మా ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే, ఆయన చొరవ తీసుకొని ఇరు కుటుంబాలతో మాట్లాడారు. వేరే కులమైనప్పటికీ వాళ్ళు వాళ్ళని ఒప్పించారు ఈయన. అంతేకాకుండా ఇన్సిడెంట్ జరిగింది అని తెలిసిన మరుక్షణం ఎమ్మెల్యే గారు ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళారు, సంఘటన స్థలానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అక్కడున్న ఎక్కడైతే ఆ డెస్క్ ఉంటుందో హెల్ప్ డెస్క్, అక్కడికి వెళ్ళి వాళ్ళ వివరాలన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎక్కడా కూడా ఆ టైంలో వివరాలు ఎవరికీ దొరకలేదు. అయినా కానీ ఆయన ప్రయత్నం ఆయన సాయంత్రం ఏడున్నర ఎనిమిదింటి వరకు అక్కడే ఉండి పరిశీలించారు. అక్కడి విషయాన్ని ఎప్పటికప్పుడు మొబైల్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మళ్ళీ పొద్దున్నే వాళ్ళకి సంబంధించిన వాళ్ళతో మళ్ళీ ఎంక్వైరీ చేయించారు. మార్నింగ్ బాడీ దొరికిన తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ విషయంలో కొలికపూడి శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు చెప్పడం కంటే ఇంకెక్కువే చెప్పాలి. ఎందుకంటే ఇంత దూరం నుంచి అక్కడికి వెళ్ళి చొరవ తీసుకొని ఒక కుటుంబ సభ్యుడిగానే భావించే చేశారని అనిపిస్తుంది నాకైతే. కొలికపూడి శ్రీనివాసరావు గారికి అయితే ధన్యవాదాలండి చాలా.
వాళ్ళిద్దరే వేరే
ఎందుకంటే పిల్లలు వాళ్ళు చదివిన చదువులు ఆయనకు బాగా తెలుసు. పిల్లలకి చాలా చేదోడు వాదోడుగా ఉంటానని కూడా ప్రామిస్ చేశారు. ఈ అమ్మాయి యూనివర్సిటీలో సీటు కొట్టి చదువుతుంది అంటే ఆ అమ్మాయి కెపాసిటీ ఆయనకు తెలుసు. తెలిసే మంచి చేయూతనిద్దాము అనే ఉద్దేశంతో ఆయన చాలా ప్రయత్నాలు చేశారు. ఆయన ప్రయత్నం విఫలంగా మిగిలిపోయింది.
తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఆదుకోవాలి.
సో ఆయన దయార్ద్ర హృదయం అందరికీ తెలిసిందే. మరొకసారి కుటుంబాన్ని ఒక్కసారి ఆయన వచ్చి కలిసి విజిట్ చేస్తే బాగుంటుంది. వస్తారనే ఆశిస్తున్నాం మేమైతే.